ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరోసారి మీడియా ముందుకు వచ్చారు. అఫ్కోర్స్ రోజుకు రెండు మూడు సార్లు మాట్లాడుతున్నారు సారు. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలు, అందులో చిక్కుకున్న వాళ్ళు, వాళ్ళకి చేయాల్సిన సాయం, వీటన్నిటి మీద మాట్లాడుతూ చాలా క్లియర్గా ఒక మాట అన్నారు. ప్రభుత్వం ఇమేజ్ అనేది పడింది, ప్రభుత్వం ఇమేజ్ పోయింది, పెంచుకోవాలి. కొందరు అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వం ఇమేజ్ పోయిందట. అధికారులు ఇంకా గత ప్రభుత్వం మీద భక్తి పోలేదు అని. సో ఇమేజ్ పోయింది, పెంచుకోవాలి. అందుకు గనక అధికారులు ఆ విధంగా పనిచేయకపోతే సస్పెండ్ చేస్తాం. ఇప్పటికే ఒక అధికారిని సస్పెండ్ చేశాను, ఎక్స్ప్లెనేషన్ అడిగాను. అధికారులను ఇంకా నెక్స్ట్ చాలా సీరియస్ చర్యలు తీసుకోబోతున్నా. మీ వల్ల ప్రభుత్వం ఇమేజ్ పోతుంది, ఇప్పుడు మళ్ళీ పెంచుకోవాలి. ఎక్కడికక్కడ కొన్ని చోట్ల డెడ్ బాడీలు కనుక పట్టించుకోలేదు, వదిలేశారు. అవన్నీ ఎట్లా ఉద్యోగస్తులు మీ ఇళ్ళలో వాళ్ళు ఎవరైనా చనిపోతే ఎట్లా ఫీల్ అవుతారో అట్లా ఫీల్ అయ్యి సర్వీస్ చేయాలి. జీతాలు తీసుకుంటలేరా మీరు? ఏం జీతాలు తీసుకుంటలేరా? చాలా సీరియస్గా చెబుతూ ఉన్నా, ప్రభుత్వ ఇమేజ్ పెరగాలి, మీరు పని చేయాలి. మంత్రులు కూడా, మంత్రుల పనితీరు కూడా బాగోలేదు అని చెప్పి అనిపిస్తే ఖచ్చితంగా మంత్రుల మీద కూడా చర్యలు తీసుకుంటారు. ఎవరిని ఉపేక్షించ, చాలా సీరియస్గా మనసు స్ట్రాంగ్ చేసుకొని మరీ నేను చెప్తున్నాను, ఎవరిని వదిలిపెట్టను అని అంటున్నారు. అదే సమయంలో ప్రజలుగానే బాధ్యతగా ఫీల్ అవ్వాలి. రాష్ట్రంలోని వేరే ప్రాంతంలో ఉన్న ప్రజలుగానే బాధ్యత ఫీల్ అవ్వండి, బాధ్యత ఉండాలి సమాజం అంటే. సో మీరు మీరు ముందుకు రండి, విరాళాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి, లేదంటే ఏదైనా సర్వీస్ చేయండి, ఏ ఏదో ఒక రూపంలో సాయం చేయండి. ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఏదో ఒక రూపంలో సాయం చేయండి, విరాళాలు ఇవ్వండి, ఫినాన్షియల్గా హెల్ప్ చేయండి. బాధ్యత ఉండాలి రాష్ట్రంలోని వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా అని చెప్పి అంటూనే మీకు అందరికీ నేను ఒకటే చెప్తున్నా, స్ట్రాంగ్గా రాజకీయాలు చేయకండి. అందరం ఆదుకుందాం, అందరం మనుషులమే, సాటి మనిషి కష్టాలను కూడా ఆదుకోవాలి, మీరు దీంతో రాజకీయం చేయకండి అని చెప్పి సీరియస్గాని దాని ఇమ్మీడియట్ నెక్స్ట్ స్టేట్మెంట్ ఏం తెలుసా, కంటిన్యూషన్గా రాజకీయాలు చేయకండి అని చెప్పి ఇమ్మీడియట్ నెక్స్ట్ స్టేట్మెంట్ ఏంటి అంటే, నేను కానీ వెళ్ళి పరిశీలించాను, ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు అడ్డుకున్నాయి, దానికి అడ్డపడ్డాయి. ఎందుకు అడ్డపడ్డాయి బోట్లు? ఎవరు అడ్డపడ్డారు? ఏమో నేను కానీ అనుమానిస్తున్నా, బాబాయిని చంపిన వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, దీంతో రాజకీయం చేయకండి అని చెప్పి అంటూనే బాబాయిని చంపిన వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఆయన ఎక్కడ చూసినా కనుక కలుషిత ఆహారం అని ఆసుపత్రులు పాలవుతున్నారు. దీని వరకు కూడా ఏముందో నాకు అనుమానం ఉంది, అన్నీ నిగ్గు తేలుస్తాము. అందుకే నేను చెప్పిన, అందుకే నేను చెప్పిన రాష్ట్రానికి ఒక ఎస్కోబార్ ఉన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్కోబార్ ఏదో అంటారు కదా, ఆ ఎస్కోబార్ ఉన్నాడు అని. అంతకు జస్ట్ ఒక ఇరవై సెకండ్ల కిందటే అన్నారు రాజకీయాలు చేయకండి, బాధ్యత ఉండాలి అని. మరి అది మర్చిపోయినట్టున్నారు. మళ్ళీ పూర్తిగా బాబాయిని చంపిన వాళ్ళని, ఎస్కోబార్ అని, కలుషితాహారం తిన్నదాని వెనక రాజకీయం అంటారు, గుడ్ల వల్లేరు, అమ్మాయిల ఇష్యూ తీసుకొచ్చి దాని వెనక రాజకీయం అన్నారు. అన్నీ మాట్లాడేసి మళ్ళీ రాజకీయం చేయకండి, బాధ్యత ఉండాలి, పాజిటివ్ న్యూసే మీరు పంపించాలి జనాల్లోకి అంటున్నారు. ఏం చేద్దాం సరే కానీ అండి, మొత్తం మీద అయితే అధికారులు మంత్రులు కానీ వైఫల్యం చెందుతున్నారు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం, చాలా సీరియస్గా చెబుతూ ఉన్నాం. ప్రభుత్వ ఇమేజ్ పోతుంది, దాన్ని పెంచుకోవాలని అయితే అని ముఖ్యమంత్రి గారు అయితే డైరెక్ట్గానే మీడియా ముందే వ్యాఖ్యలు చేశారు.